హలో, నమస్తే అండి. నేను Barati bavaniని. గుత్తి గులాబీ, తెల్ల గులాబీ అండి. చాలా ఎక్కువగా పూస్తాయండి గుత్తులు గుత్తులుగా. ఇంట్లో పెంచుకుంటున్నాను ఇవి. ఇది సరస్వతి ఆకు అండి. ఇది కెంపు మందార అండి. ఈ పచ్చిమిరపకాయలు మొక్కలు నాటుకున్నానండి. ఇప్పుడే పూత వస్తుంది. ఇది అలోవెరా మొక్క అండి. ఇది క్వార్టర్స్ మొక్కలండి, కలర్ఫుల్గా ఉంటుంది. ఈ మందారానండి, కెంపు మందార. ఇది మనీ ప్లాంట్ అండి. ఇది కూడా మనీ ప్లాంటేనండి. ఇవి చూస్తా ఉంటే పొద్దున్నే లెగంగానే భలే ఆనందంగా ఉంటాయండి చూడగానే పచ్చదనాన్ని.
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసేసేయండి.
ఇది గుత్తి గులాబీ అండి, వైటు.